హాయ్ ఫ్రెండ్స్, మా తమ్ముడు వాళ్ళది విజ్ఞాన్ యూనివర్సిటీ అనమాట. అక్కడ మహోత్సవాలు అయితే జరుగుతున్నాయి. విజ్ఞాన్కి సంబంధించి ఈ ఫిబ్రవరి నెలలో జరుగుతాయి ప్రతి ఇయరు. అలానే ఈ సంవత్సరం కూడా మహోత్సవాలు జరుగుతున్నాయి. అక్కడికి ఎవరైనా వెళ్ళొచ్చు. రాక వెళ్దాము అంటే నేను ఒక 2 డేస్ నుంచి అసలు వెళ్ళలేదు. సరే అని చెప్పేసి లాస్ట్ డే అయితే వెళ్ళాను. నేను వెళ్ళేసరికి ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయినాయి. అంటే ఈవినింగ్ 5:30 అలా అవుతుంది. ఇక్కడ చూసారు కదా, డాన్స్ ప్రోగ్రామ్ కూడా అయిపోయింది. సర్లే అయిపోతే అయిపోయినాయి అని చెప్పేసి మొత్తం తిరుగుదామని చూస్తున్నాను. ఇక్కడ ఈ పాప మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయే. టర్కీ ఐస్ క్రీమ్ ఉంటుంది కదా, దాని దగ్గరకైతే తీసుకెళ్ళాము. వాళ్ళు ఐస్ క్రీమ్ కోసం అని చెప్పేసి ఆడిస్తారు కదా కొంచెం సేపు ఇవ్వకుండా. అలా ఆడిస్తూ ఐస్ క్రీమ్ ఇవ్వట్లేదని మా పాప అయితే ముందే ఆడటం స్టార్ట్ చేసింది. బుడ్డదాని పేరు అయితే విన్నీ. విన్నీ గాడు అసలు పేషెన్స్ అస్సలు లేవు. ఐస్ క్రీమ్ తొందరగా ఇవ్వట్లేదని అసలుకే కోపంగా ఉంది. అయితే ఆయన ఏం చేశాడంటే ఐస్ క్రీమ్ కొంచెం మూతి మీద రాశాడు. అలా రాసేసరికి బాగా ఏడ్చేసింది. అందరూ భలే నవ్వారు. కానీ గేమ్ అయితే చాలా ఫన్నీగా ఉంది. నాకైతే భలే నచ్చింది. కొంచెం 3-4 ఇయర్స్ ఉన్న వాళ్ళైతే ఈ గేమ్ని ఎంజాయ్ చేస్తారు బుడ్డి పిల్లలు. దీనికి 1 ఇయర్ దాటుంది అంతే. అందువల్లనే ఆ గేమ్ ఏంటో తెలియక ఐస్ క్రీమ్ ఇవ్వట్లేదని ఏడ్చేసింది. ఆఖరికి ఎక్కిళ్ళు కూడా వచ్చేసాయి. సర్లే అని చెప్పి ఇక్కడికి వస్తే ఇక్కడ కాటన్ క్యాండీ అయితే ఉంది. నేనైతే ఎప్పుడు తినలేదు. అంటే కాటన్ క్యాండీస్ అంటే ఇండ్లమ్మట తీసుకొస్తారు కదా, చిన్న కవర్లో ఉంటాయి, అవి తిన్నాను. కానీ ఇలా మేకింగ్ చూసి అక్కడే తీసుకొని అయితే నేను తినలేదు. దీని కాస్ట్ వచ్చేసి 120 ఉంది. కానీ రీజనబుల్లే అనిపించింది. ఎందుకంటే ఇలాంటి మేకింగ్ అనేది మన దగ్గర ఉండదు కదా. ఎక్కడో చేసినవి అయితే తీసుకొని వచ్చి అమ్మటం అనేది వేరు, కానీ మన ఎదురే చేయటం అనేది వేరు. పిండి కొద్దే రొట్టె అంటారు కదా, కానీ ఇక్కడ చూసారు కొంచెమే పంచదార వేసింది, చాలా అయితే వచ్చింది. నాకైతే ఈ మేకింగ్ వీడియో చూసినంతసేపు ఎప్పుడు చూడని చూశాను. అంటే ఎప్పుడు చూడలేదా అంటే ఎట్లా ఎగ్జిబిషన్స్లో కూడా అలా ఏం పెట్టరండి. మామూలుగా పీస్ మిఠాయిలు అలా అమ్ముతారు, కానీ ఇలా మేకింగ్ అయితే పెట్టరు. కానీ నాకైతే చూసినంతసేపు చాలా బాగా అనిపించింది. నాకు భలే నచ్చింది. కొంచెంతోనే చాలా పెద్దదైతే చేశారు. తీసుకునే ప్రతి ఒక్కరు భలే ఆనందపడుతున్నారు. ఇవన్నీ షుగర్స్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ క్యాండీ అయితే వచ్చింది. అందులో కలర్ కలుపుంది. ఇక్కడ అలానే ఈ వీటితో పాటు జెయింట్ వీళ్ళు, బ్రేక్ డ్యాన్స్, అలా ఇంకొకటి కొలంబస్ అలా అన్నీ పెట్టారు. సర్లే అని దగ్గరికి వెళ్ళి చూద్దామని వెళ్తుంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ కోసం అయితే ఇసుక పెద్ద కుప్పలాగేశారు పైకి, దాని మీద కూడా ఎక్కేశారు.
ఇంకా వాటి దగ్గరకైతే వెళ్ళిపోయాము. బాగా పెద్ద పెద్దగా అరుపులు చాలా అయితే బాగుంది. నేనైతే ఇంతవాటికి వీటిలో ఒక్కడు కూడా ఎక్కలేదు. నాకు చాలా భయం వేసిద్ది ఇవి ఎక్కాలంటే. ఎక్కుతాం కానీ అవి ఊడిపోతాయేమో అనిపించిద్ది. కానీ వీళ్ళందరూ ఎక్కినప్పుడు ఊడనే, మనం ఎక్కినే ఊడతాయా అంటే అదొక భయం అంతే, ఏం చెప్పలేము దానికి కారణం. జెయింట్ వీల్ని చూస్తామే కానీ ఎక్కలేదు, అంత భయము. కానీ ఎప్పటికైనా సరే ఒకటి అనేది ట్రై చేయాలి. ఈ కొలంబస్ కొంచెం బెటర్ అనిపించింది వీటన్నిటి మీద, కొంచెం మెల్లిగా ఊగుతుంది. వీళ్ళందరూ స్టూడెంట్సేనండి, ఇక్కడ చదువుకునే వాళ్ళే. కానీ క్రౌడ్ అయితే భలే ఉంది. ఎందుకుంది అంటే మరి వాళ్ళదే కదా కాలేజ్, వాళ్ళది, వాళ్ళు ఎంజాయ్ చేయకపోతే ఎలా? మళ్ళీ బయట విజిటర్స్కి ఉంది, బయట నుంచి మనం వెళ్ళొచ్చు, ఎవరైనా సరే వెళ్ళొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. ఇది బ్రేక్ డ్యాన్స్ అనుకుంటా, కానీ ఇది బాగుంది జెయింట్ వీల్. నేను సోని ఎప్పుడన్నా ఎక్కుదామని చెప్పేసి అనుకుంటా ఉంటాం, కానీ ఎక్కట్లేదు. వీడు ఎవరు అడిగినా ఎక్కట్లేదు. లాస్ట్కి ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ చేత అడిగించాలి, వాళ్ళైతే వీడిని ఒప్పించగలరేమో చూడాలి. ఇంకెక్కడ నుంచి కొంచెం సేపు చూసి బయలుదేరి పక్కకు వచ్చేసాము. అలా వస్తూ ఉంటే ఇదిగో ఇదే కన్స్ట్రక్షన్ జరిగే ఇసుక అలానే అక్కడ పక్కన కూడా కాలేజీ, దానికి హాస్టల్స్ ఉంటాయి. ఇది గేమ్స్ ఆడుకునేది పక్కన ఉంది. చూసారుగా ఎంత పెద్ద ఇసుక గుట్ట ఇది, మనకి వీడియోలో చిన్నగా కనపడుతుంది కానీ దాంట్లో ఎక్కడానికి కూడా చాలా కష్టపడుతున్నారు. సర్లే అని చెప్పి ఎక్కి పైన భలే కూర్చుంటున్నారు. ఇంకా ఇలా వస్తూ ఉన్నాము. ఈ జెయింట్ వీల్ ఇదంతా ఇంక మనం చూసేసిందే. ఇక్కడ ఈ ఈటింగ్ కూడా బాగా ఎక్కువే ఉంది స్టాల్స్ అనేవి. ఇవి కూడా పాట పాడుకుంటారు ఇంతకే అని. ఆ పాట పాడుకున్న వాళ్ళు ఆ స్టాల్స్ ఈ 3 డేస్ పెట్టుకుంటారు. అందువల్లే కొంచెం కాస్ట్ ఉండొచ్చు, కానీ ఫుడ్ అనేది మాత్రం హైజీనిక్గా చాలా బాగుంది అనిపించింది. ఇటు నుంచి ఇటువైపు వెళ్తాం. ఇదైతే గ్రౌండు, ఇది వాలీబాలు, ఫుట్బాలు ఏదైనా ఆడుకునే గ్రౌండు. ఇంకా చాలా ఉండే గ్రౌండ్స్ అని, ఈ రెండు మాత్రం ఉంది ఇక్కడ. మేము ఇలా మాట్లాడుకుంటూ వెళ్తూ ఇంకా అన్నీ చూసుకుంటున్నాం. ఇక ఫుడ్ స్టాల్స్ అయితే ఇవన్నీ ఫుడ్ స్టాల్సే. కొంచెం కాస్ట్ అయినా ఫుడ్ బాగుంది, హైజీనిక్గా ఉంది. ఇక్కడ విచిత్రం ఏంటంటే టిఫిన్స్ కూడా పెట్టారు. ఈ ఐస్ కోలా కూడా మరీ రేటుగా ఉంది. ఐస్ కోలా వచ్చేసి నేను బయట 30 రూపీస్ తినుంటాను, 100 అంట. ఇంకా నాకు అంత వర్త్ అనిపించలేదు. స్ప్రింగ్ పొటాటో ఉంది కానీ అసలు దొరకలేదు. ఇక్కడ కనపడేది మైండ్ గేము. ఈ గేమ్ ఆడేశారు. మేము వెళ్ళేసరికి లేట్ అయింది కాబట్టి చాలా వాటికి తగ్గిపోయింది. సర్లే అని చెప్పేసి లాస్ట్లో ఇలా పైకి వెళ్ళి వ్యూ చూద్దామని పైకి ఎక్కేసాము. ఇది వచ్చేసి థర్డ్ ఫ్లోరు. ఇది పైనుంచి ఇలా ఉంటుంది. ఇదంతా కనపడేది విజ్ఞాన్ యూనివర్సిటీ మొత్తం. ఆ జెయింట్ వీల్ అక్కడ ఉంటే ఇక్కడ ఫుడ్ స్టాల్స్ ఇక్కడ ఉన్నాయి. చాలా దూరం అయితే ఉండిద్ది దానికి దీనికి. మొత్తం అయిపోయాక ఇలా పైకి ఎక్కి చూస్తున్నాను. ఎందుకు అంత వింతగా చూస్తున్నా అక్క అంటారా? ఎందుకంటే నేనైతే యూనివర్సిటీలో ఎప్పుడు చదవలేదు. యూనివర్సిటీలో ఫంక్షన్స్ ఎలా ఉంటాయి కూడా నాకైతే తెలీదు. ఈ మధ్య నేను మెల్లి విజ్ఞాన్ యూనివర్సిటీ చూశాకే నాకు ఇలా ఉంటాయి. ఎప్పుడు టీవీలో చూడటమే కానీ రియల్గా ఇప్పుడే చూడటం అనమాట. అందుకే నాకు చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది. కానీ చాలా అంటే చాలా నచ్చింది. అక్కడ చల్లటి గాలి, వాతావరణం, నాకేదో ఒక పార్క్కి వెళ్ళినట్టు లేదంటే వేరే కంట్రీకి వెళ్ళినట్టు అనిపించింది. అంత బాగుంది.
ఇదంతా నేను ఒకే వీడియోలో పెడితే లెంత్ ఎక్కువైద్దని పెట్టట్లేదు, ఊరికే పై పైన మాత్రమే చూపించాను. నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇంకా అన్నిట్లో నాకు వింతగా అనిపించింది ఏంటంటే ఈ చిలక జోస్యం. యూనివర్సిటీలో కూడా చిలక జోస్యాలు పెడతారా అంటే పెడతారు, ఎవరి నమ్మకం వాళ్ళది కదా. కానీ ఇదంతా చూసుకున్నాక నాకైతే మంచిగా అనిపించింది, ఇలా జరుగుతాయా, ఇలా ఉంటాయా కాలేజెస్లో అని. ఏదైతే ఏమి నాకైతే బాగా నచ్చింది. నెక్స్ట్ మేమేం తిన్నాము, ఏం చేసాము అనేది మాత్రం పార్ట్ 2లో పెడతాను. ఇప్పుడు వరకు మాత్రం ఈ వీడియో ఊరిక పై పైన అన్నీ ఇలా గ్యాదర్ అయితే చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe to my channel. Thank.